నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశం మాట్లాడుకుందాం. రెగ్యులర్గా మనం మాట్లాడుకుంటున్నాము, కానీ కోఇన్సిడెంటల్గా ఒక ఇద్దరు ప్రముఖుల గురించి మాట్లాడే సందర్భం. అంటే ఒక రాజకీయ నాయకుడు అనుకుంటే ఏం చేయొచ్చు? బహుశా ఒక రాజకీయ నాయకుడికి తన పరిధి గురించి తెలుస్తుంది. ఎందుకంటే పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ వేరు, మిగిలిన అడ్మినిస్ట్రేషన్ వేరు. మిగిలిన అడ్మినిస్ట్రేషన్లో ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొన్ని రెగ్యులేషన్స్ తెలుసు. ఆ రెగ్యులేషన్స్ మేరకే వెళ్ళాలి, వెళ్ళకపోతే ఎలా అవుతుందో తెలుస్తుంది వాళ్ళకి. రాజకీయ నాయకుడికి రెగ్యులేషన్స్ గురించి పూర్తి అవగాహన ఉండదు. ఎందుకంటే రెగ్యులేషన్స్ ఫామ్ చేసేది అధికారులు, ఏది ఎలా ఉండాలి, ఏది ఎలా ఉంటుందని వాళ్ళు చెప్తారు. అలా జరుగుతుంది. ఇప్పుడు చర్చ ఏమిటి అంటే, రాజకీయ నాయకుడు చెయ్యలేని పనిని రాజకీయ నాయకుడి అవతారం ఎత్తిన ఒక అధికారి చేయగలుగుతాడు. దీనికి మనకి రెండు ఎగ్జాంపుల్స్ కనపడుతున్నాయి. తాజాగా ఈరోజు పేపర్లో వచ్చిన కథనం ఏమిటంటే, సిద్దిపేట మాజీ కలెక్టర్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ప్రస్తుతం భారత రాష్ట్ర సమితి నుంచి మెదక్ లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్న P Venkatarama Reddy. He was an I A S officer who retire who took voluntary retirement from the service and within twenty four hours become an M L C from the then ruling party. అంటే కేసీఆర్తో ఆయనకున్న సాన్నిహిత్యం, whatever it is, within twenty four hours an officer become a politician representing the the then ruling party, right? ఆయన ఏం చేయగలడు, ఏం చేశాడు అధికారంలో ఉండగా ఆయన ఏం చేశాడు అయితే సిద్దిపేట జిల్లా జనాన్ని ఎవరు అడిగినా చెప్తారు, ఎవ్రీబడి నోస్. అంటే on the other side of the coin తీసేస్తే he is instrumental in completing the reservoirs in Siddipet district, acquiring land and for all this. Okay, అంటే దీన్ని ఒక యాంగిల్, రెండో యాంగిల్ సంగతి వేరే ఉంటుంది. ఈ యాంగిల్లో తీసుకుందాం. అంటే ఎట్లా చే ఒక అధికారిగా ఉండి ముఖ్యమంత్రి చెప్పిన పనిని ఎంత ఫాస్ట్గా అనుసరించిన పద్ధతులు ఏమిటనేది తర్వాత చర్చ, కానీ ఎంత ఫాస్ట్గా చేయగలిగాడు అనేది చెప్ప చేయగలిగాడు. And actually that has become a credibility for him with Chandrashekar Rao. అదే అతను ఎమ్మెల్సీ కావడానికి కూడా కారణం. This is what political circles have discussed and openly written written right? ఇది ఒక ఆస్పెక్ట్.
రెండో ఆస్పెక్ట్, ఒక ఐఏఎస్ అధికారిగా ఆయనకున్న పరిచయాలను ఉపయోగించుకుని రాజకీయ నాయకుడుగా కూడా మారిన తర్వాత గత అసెంబ్లీ ఎలక్షన్స్లో, ఇది మనకి లాస్ట్ ఇయర్ నవంబర్లో జరిగాయి కదా అసెంబ్లీ ఎలక్షన్స్లో, డబ్బులు ఆయన డబ్బులు ఎట్లా ఎక్కడెక్కడి నుంచి చేతులు మారాయి, ఎక్కడెక్కడి వరకు వెళ్ళాయి, దీనికి సంబంధించి ప్రస్తుతం ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసు కస్టడీలో ఉన్న రాధాకృష్ణ స్టేట్మెంట్ ఇచ్చాడు ఎంక్వైరీ ఆఫీషియల్స్కి. And every paper has reported it. అంటే ఒక నాయకుడు, ఒక అధికారి రెండూ ఒకే పాత్రలో ఇమిడిపోతే పకడ్బందీగా ప్లానింగ్ ఎంత కరెక్ట్గా ఉంటుంది అనేదానికి మనకు ఒక ఉదాహరణ. If they wish to do good, they can do good better than many. ఇది చెప్పడమే నా ఉద్దేశం. సి, మనం రెండో కేసు తీసుకుందాం. రెండో కేసు ఎవరు మనకి అంటే అవినీతికి లిక్కర్కి వ్యతిరేకంగా దేశ రాజధానిలో పోరాడి ప్రపంచం దృష్టిని ఆకర్షించిన అరవింద్ కేజ్రీవాల్. చాలా పెద్ద పోరాటం చేశాడు. సోషల్ మీడియా ద్వారా మొత్తం యువతనంతని తన వైపు తెచ్చుకున్నాడు. అంటే ఇది ఒక పెద్ద రెవల్యూషన్ అనే టైప్లో తీసుకొచ్చాడు. And he's a I mean he took voluntary retirement from I R S, Indian Revenue Service. Okay, ఆయన అక్కడ పోస్ట్ ఏం చేశాడు ఏమిటి ఇవన్నీ నేను మాట్లాడట్లేదు, కానీ he's an I I T graduate and I R S service cadre, transformative politician. ఆయన ఎంత గొప్పగా ప్లాన్ చేయగలిగాడంటే, అంటే అధికారంలోకి చదువుకున్న వాళ్ళు, అంటే ఈ అడ్మినిస్ట్రేటివ్ నాలెడ్జ్ కంప్లీట్గా ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళు ఏం చేయగలరు, ఇది రెండో ఉదాహరణ. లిక్కర్ పాలసీ తయారు చేశారు. లిక్కర్ పాలసీ తయారు చేస్తే అరవింద్ కేజ్రీవాల్ తెలియకుండా ఏం జరగలేదు. షూర్గా అరవింద్ కేజ్రీవాల్ పాత్ర ఎక్కడ ఎంత అనేది పూర్తిగా తర్వాత బయటకు వస్తుంది. But he knows everything. ఒక పాలసీ తయారు చేసి ఆ పాలసీ ద్వారా ప్రజలకు తెలియకుండా ఎంత గొప్పగా లబ్ధి పొందొచ్చు అనేదానికి ఉదాహరణ Arvind Kejriwal. So we came across two live examples the current period. వీళ్ళెవరు పాత వాళ్ళు, మన ఎవరు బీసీ నాటి కాలం నుంచి గురించి మాట్లాడుకోవట్లా, ప్రస్తుత వర్తమాన కాలంలో సమకాలీనంగా ఉన్న ఇద్దరు నాయకుల గురించి మాట్లాడుకుంటున్నాం. సి, చదువుకుని ప్రభుత్వ పదవుల్లో ఉండి రాజకీయ నాయకులుగా మారితే ఏం చెయ్యొచ్చో మనకు అర్థమైంది. మంచి చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి కూడా మాట్లాడుకున్న తర్వాత, but as of now this is what about two officials turned politicians. Avadhani.